ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై మూడో తేదీ శనివారం తులారాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక నిజం తెలుస్తుంది. దాంతో మీకు శుభగడియలు స్టార్ట్ అయినట్లే. మరి ఇంతకీ జూన్ ఇరవై మూడో తేదీ శనివారం తులారాశిలో జన్మించిన జాతకులకు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎటువంటి నిజాలు తెలియబోతున్నాయి, దానివల్ల మీకు శుభగడియలు ఏ విధంగా స్టార్ట్ అవుతాయి అనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి thularasi వారు, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులు, వారికి పై అధికారుల నుంచి మెప్పులు సైతం పొందుతారండి. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రం ఈ టైంలో కాస్త జాగ్రత్త వహించండి thularasi వారు. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి, లేకపోతే చేయొద్దు. ఎందుకంటే అప్పటి వరకు ఉన్న జాబ్ అదేవిధంగా మీరు వస్తుంది అనుకున్న జాబ్ రాకుండా పోతే రోడ్డు పాలవుతారు. కాబట్టి ఈ యొక్క జాబ్ని నమ్ముకున్నటువంటి thularasi వారు తప్పకుండా ఈ యొక్క సూత్రాన్ని మాత్రం పాటించండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న చోటుకే బదిలీ అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు చాలా ఎక్కువ మొత్తంలో కనిపిస్తూ ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు thularasi వారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకి కలలు కన్నారో, మీ లైఫ్ అలా ఉండాలి, ఇలా ఉండాలి, అదేవిధంగా ఏ విధంగా ఉంటే బాగుంటుందని ఇలా ఎన్నో రకాలుగా ప్లాన్ చేసుకున్నటువంటి ఈ యొక్క thularasi వారు అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయండి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా చేంజ్ కాబోతుంది, మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు thularasi వారు. అంతేకాదు, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. ఇకపోతే కోర్టు తగాదాలు ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ ఇస్తారండి. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా కనబడుతుంది. ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవారిని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలు పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి thularasi వారు. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇకపోతే thularasi వారు మీరు నమ్మినా నమ్మకపోయినా జూన్ ఇరవై మూడో తేదీన మీరు ఏ టైంలో అయినా సరే అతిపెద్ద శుభవార్తలు వినడం జరుగుతుందండి. అందుకు జరిగేందుకు కూడా అవకాశం లేకపోలేదని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులండి. దాంతో మీ యొక్క హ్యాపీనెస్ అనేది రెండింతలు అవుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. మరి ఇప్పుడు మనం వినబోయే ఆ యొక్క శుభవార్త ఏమిటో ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. ముందుగా మీరు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలండి thularasi వారు. ఇక్కడ రెండు రకాల వ్యక్తులకు శుభవార్తలు రావడం జరుగుతుందండి. దానివల్ల మీకు అంటే ఏదైతే రాబోయే రోజుల్లో జరుగుతుందనేది ఒక నిజం రూపంలో, ఒక శుభవార్త రూపంలో మీకు వస్తుందండి. అవునండి. ఇక మొదటిది వచ్చేసి thularasiలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నారో వారికి ప్రస్తుత శుభగడియలు అనేవి చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు శుభగడియలు స్టార్ట్ అవుతాయండి. దాంతో మీరు రాబోయే రోజుల్లో కొన్ని శుభవార్తలు కూడా వింటారు. అవునండి, జూన్ ఇరవై మూడు తేదీ శనివారం thularasi వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత శుభగడియలు స్టార్ట్ అవుతాయి. అది ఎలాగో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అంకిత భావం ఎక్కువగా ఉండి బాగా కష్టపడే thularasi వారు మీ యొక్క స్వయం కృషితో కష్టతరమైనటువంటి లక్ష్యాలను కూడా సాధించగలరు. అటువంటి రాశి వారికి మరికొద్ది రోజుల ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది. అంతేకాదు, మీరు చిన్న చిన్న ఉద్యోగాలను కాదండి, హై రేంజ్లో ఉండే పెద్ద ఉద్యోగం చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత ర్యాంకును పొందుతుంటారు. దాంతో మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు లేకపోలేదని చెప్తున్నారండి జ్యోతిష్య పండితులు. వెల్ సెటిల్ అయ్యేటువంటి మంచి జాబ్ మీకు రావడం జరుగుతుంది. ఎందుకంటే అందుకు సంబంధించి ఈ యొక్క జూన్ ఇరవై మూడో తేదీనే మీకు శుభగడియలు స్టార్ట్ అవుతాయి. మీకు ముందుగానే తెలుస్తుందండి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ట్రై చేస్తున్నారో వారికి వారికి కృషి లభించబోతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి రెండోది అంటే మరొక వ్యక్తులకు వచ్చే శుభవార్త ఏంటి అంటే, మీలో ఎవరైతే వివాహమయ్యి ఎన్నో ఏళ్ల నుంచి సంతానం లేకుండా చింతిస్తూ ఉన్నారో అటువంటి వారు ఇకపై అసలు చింతించొద్దండి. ఎందుకనంటే ఇన్నాళ్ళు వారేదో అన్నారు, వీరేదో అన్నారు, అదేవిధంగా పిల్లలు లేక మీరు కూడా ఎంతో బాధపడుతూ గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్న ఈ యొక్క thularasi వారు రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasi వారికి మంచి శుభగడులు స్టార్ట్ అవుతాయండి. మీ యొక్క సంతానానికి సంబంధించిన ఒక నిజం ఒక శుభవార్త రూపంలో తెలుస్తుందండి. అవును, thularasi వ్యక్తులు జూన్ ఇరవై మూడో తేదీన శనివారం నాడు మీరు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక శుభవార్తని వింటారండి. ఎస్, అదేంటి అంటే ఒక శుభవార్త రావటం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు.
మీకు అతి త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆ యొక్క దేవ దేవుళ్ళందరూ కూడా మీ మొర ఆలకించారండి. మీకు చక్కటి ఆరోగ్యవంతమైన అందమైన గుణవంతులైన బిడ్డను ఆ దేవ దేవుళ్ళందరూ కూడా మీకు ప్రసాదించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ గురించి మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ మీకు ఆ యొక్క రాతను మీకు ఏదైతే మీ బిడ్డ రూపంలో పంపిస్తున్నారో ఆ బిడ్డకు ఆల్రెడీ చక్కటి రాతను రాసి మరి ఈ యొక్క భూమి మీదకు పంపించడం జరుగుతుందండి. కారణం మీకు లేకపో లేక లేక పుట్టబోతున్న బిడ్డకు ఆ దేవుని ఆశీస్సులన్నీ కూడా లభిస్తున్నాయి. కాబట్టి మీ సంతానం విషయంలో అసలు మీరు దిగులు చెందాల్సిన అవసరమే లేదు. ధైర్యంగా ఉండండి. అలాగే ఇక్కడ నుంచి మీరు సంతానం లేరని బాధపడదు thularasi వారు. ఎందుకంటే ఏదైనా పని జరగాలనేది ఎప్పుడైతే రాసి పెట్టి ఉంటుందో అప్పుడు మాత్రమే జరుగుతాయి. మనం ఎన్ని గింజుకున్నా అవి జరగనే జరగవండి. ఇకపోతే ఈ విధంగా మీరు శుభవార్తలు వినగా ఇక ఈ సమయంలో thularasiలో జన్మించిన జాతకులు మరిన్ని శుభవార్తలను శుభ ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన పరిహారాలు దేవతారాధన చూసుకున్నట్లయితే అది సోమవారం నాడు నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకున్నట్లయితే thularasi వారు పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలను పొందుతారండి. అలాగే ప్రతినిత్యం లలిత సహస్రనామాన్ని పఠించడం ద్వారా అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రాన్ని నిత్యం ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కుదురుదులే, లేదంటే నెక్స్ట్ టైం చూసుకుందాంలే, ఇలాంటి సాకులు చెప్పకుండా ప్రతిరోజు కూడా మీకు వీలైనంత వరకు కూడా కనకధార స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయడం ద్వారా అనుకున్న పనులు అనుకున్న విధంగా సకాలంలో అంటే ఇన్ టైంలో నెరవేరుతాయండి. ఇక ఆదివారం నియమాలను పాటించి ఆదిత్య దేవుణ్ణి ఆరాధించడం ద్వారా మంచి సత్ఫలితాలను పొందుతారు. మీకు జీవితంలో అది లేదు ఇది లేదని లోటు లేకుండా ప్రతి ఒక్క కోరికలు కూడా నిస్వార్థంగా కోరుకున్న ప్రతిదీ కూడా నెరవేరుతుంది. అదేవిధంగా ఈ యొక్క thularasi వారు ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి ఇరువైపులా రెండు వైపులా ఆవిరితో దీపారాధన చేయాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుందండి. మీకు శుభగడియలు స్టార్ట్ అవుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. పేదరికం కూడా పోగొడుతుందండి ఈ యొక్క పరిహారం. సో చూశారు కదా thularasi వారు జూన్ ఇరవై మూడో తేదీ శనివారం thularasi వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎటువంటి నిజం తెలుస్తుంది. మీకు శుభగడలు ఏ విధంగా స్టార్ట్ అవుతాయనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.